Hi friends, welcome to Government Jobs F M. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు అవసరమైన కరెంట్ అఫైర్స్, ముఖ్యమైన క్విజ్, జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు పొందగలరు. February third two thousand nineteen current affairs. Bharat ఎన్టీపీపై సంతకం చేయాల్సిందేనని ఏ దేశం స్పష్టం చేసింది? Options A Russia, B Britain, C China, D America. Answer C China. అణు సరఫరాల గ్రూప్ ఎన్ఎస్జిలో సభ్యత్వం కావాలంటే భారత్ అణు నిరాయుధీకరణ ఒప్పందం ఎన్టీపీపై సంతకం చేయాల్సిందేనని చైనా స్పష్టం చేసింది. అణు నిరాయుధీకరణ, అణు సాంకేతికతను శాంతియుత ప్రయోజనాలకి వాడటం తదితర అంశాలపై అమెరికా, రష్యా, చైనా, బ్రిటన్, ఫ్రాన్స్లు బీజింగ్లో సమావేశమయ్యారు. ఎస్ బ్యాంకు తాత్కాలిక సీఈఓ ఎవరు? Options A Rajiv Kumar, B Ajay Kumar, C Radhika Swamy, D Visweswararao. Answer B Ajay Kumar. Private రంగ సంస్థ ఎస్ బ్యాంక్ తాత్కాలిక సీఈఓ అజయ్ కుమార్ నియమితులయ్యారు. ఈయన రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటి నుండి ఈ పదవిలో కొనసాగుతున్నారు. ఎన్సీసీ డైరెక్టర్ జనరల్గా ఎవరిని నియమించారు? Options A Rajiv Trivedi, B Rajiv Chawla, C Rajiv Chopra, D Ramdev. Answer C Rajiv Chopra. N C C director general Rajiv lieutenant general Rajiv చోప్రాను NCC director జనరల్గా నియమించారు. చోప్రా వివిధ ముఖ్యమైన విభాగాల్లో పనిచేశారు. భారత మహిళల క్రికెట్ జట్టులో రెండు వందల వన్డేలు ఆడిన వారు ఎవరు? Options A Mithali Raj, B Harika, C Baswa Patel, D ఏది కాదు. ఆన్సర్ ఏ మిథాలీ రాజ్. భారత మహిళల క్రికెట్ జట్టు కెప్టెన్ మిథాలీ రాజ్ అరుదైన ఘనత సాధించింది. మహిళల క్రికెట్లలో రెండు వందల వన్డే ఆడిన తొలి క్రికెటర్గా మిథాలీ రాజ్ నిలిచింది. హామిల్టన్లో న్యూజిలాండ్లో జరిగిన చివరి మ్యాచ్ మిథాలీకి రెండు వందలవ మ్యాచ్. ప్రో రెజ్లింగ్ విజేత ఎవరు? Options A Haryana, B Mumbai, C Calcutta, D ఏది కాదు. ఆన్సర్ ఏ హర్యానా. గ్రేటర్ నోయిడాలో జరిగిన ప్రో రెజ్లింగ్ ఫైనల్లో హర్యానా జట్టు డిఫెండింగ్ ఛాంపియన్ పంజాబ్ రాయల్పై విజయం సాధించింది. గత మూడు సీజన్లలో రన్నరప్గా మిగిలిన హర్యానా హ్యామర్స్ తొలిసారి విజేతగా నిలిచింది.
ఎన్ఎస్ఎస్ఓ ప్రకారం ఇండియా నిరుద్యోగ రేటు రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో ఎంత శాతం ఉంది? ఆప్షన్స్ ఏడు పాయింట్ ఎనిమిది శాతం, బి ఆరు పాయింట్ నాలుగు శాతం, సి ఏడు పాయింట్ ఎనిమిది శాతం, డి ఆరు పాయింట్ ఒకటి. ఆన్సర్ డి ఆరు పాయింట్ ఒకటి. N S S O National Sample Survey of India ప్రకటించిన ప్రకటించిన దాని ప్రకారం రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరానికి భారత నిరుద్యోగ రేటు ఆరు పాయింట్ ఒకటి శాతంగా నమోదైంది. గ్రామీణ ప్రాంతాల్లో ఐదు పాయింట్ మూడు శాతం ఉండగా పట్టణ ప్రాంతాల్లో ఏడు పాయింట్ ఎనిమిది శాతంగా ఉందని ప్రకటించింది. అగస్టా కేసులో అరెస్టైన వ్యాపారవేత్త ఎవరు? Options A Rajiv Saxena, B Deepak Talwar, C A N B, D ఏది కాదు. Answer C A N B. Agusta హెలికాప్టర్ల కుంభకోణం కేసులో నిందితుడిగా ఉన్న వ్యాపారవేత్త రాజీవ్ సక్సేనాతో పాటు తొంభై కోట్ల నిధులను దారి మళ్లించారన్న కేసులో నిందితుడు లాబీయిస్టు దీపక్ తల్వార్ను ముంబై అధికారులు భారత్కు అప్పగించారు. వీరిని ఏడు రోజులు కస్టడీలో ఉంచుతారు. ప్రభుత్వం రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరానికి ఆర్థిక వృద్ధి రేటును ఎంత శాతానికి సవరించింది? ఆప్షన్స్ ఏడు పాయింట్ ఎనిమిది, బి నాలుగు పాయింట్ ఆరు, సి ఏడు పాయింట్ రెండు, డి ఎనిమిది పాయింట్ రెండు. ఆన్సర్ సి ఏడు పాయింట్ రెండు. ప్రభుత్వం రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సంవత్సరానికి భారత ఆర్థిక వృద్ధి రేటు అంచనాను సవరించింది. తొలుత ఆరు పాయింట్ ఏడు శాతం వృద్ధిని అంచనా వేయగా ప్రస్తుతం దాన్ని ఏడు పాయింట్ రెండు శాతానికి పెంచింది. ఏ నగరంలో గాంధీ మృణ్మయ కుడ్య చిత్రాన్ని ఉపరాష్ట్రపతి ఆవిష్కరించారు? Options A Mumbai, B Delhi, C China, D Hyderabad. Answer B Delhi. Delhi నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన నూట యాభై చదరపు మీటర్ల జాతిపిత మహాత్మా గాంధీ మృణ్మయ కుడ్య చిత్రాన్ని ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు ఆవిష్కరించారు. దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలకు చెందిన నూట యాభై మంది గ్రామీణ కుమ్మరులు తయారు చేసిన మూడు వేల ఎనిమిది వందల డెబ్బై మట్టి పాత్రలతో ఈ కుడ్య చిత్రాన్ని ఏర్పాటు చేశారు. తెలంగాణ ప్రభుత్వం టెటనస్ టాక్సైడ్ టీటీ స్థానంలో దేన్ని ప్రవేశపెట్టింది? Options A tetanus oxide, B tetanus diphtheria, C ఆక్సైడ్లీ, D ఏది కాదు. Answer B tetanus diphtheria.
ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచనల ప్రకారం తెలంగాణలో టెటనస్ టాక్సైడ్ టీటీ టీకా బదులు టెటనస్ డిప్తీరియా టీడీ టీకాను అమల్లోకి తెచ్చింది. సాధారణంగా లోహపు వస్తువులు, గాజు పెంకులు లాంటివి గుచ్చుకున్నప్పుడు లేదా కింద పడి గాయాలైనప్పుడు వైద్యులు టీటీని ఇస్తారు. కానీ ఇప్పటి నుంచి టీడీని ఇస్తారు. ఇది ఇప్పటికీ నూట ముప్పై దేశాల్లో అమల్లో ఉంది. So friends, today current affairs గురించి తెలుసుకున్నాం. మరిన్ని లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ని సేవ్ చేసుకొని యాడ్ మీ అని మొబైల్కి మెసేజ్ చేసి మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మరిన్ని అప్డేట్స్ని మొబైల్ ద్వారా పొందగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.